Welcome to Focus, this is Chakri. Trump 2.0లో అమెరికాలో భారతీయులకు ట్రబుల్సేనా? అక్రమ వలసదారులు తిరిగి రావాల్సిందేనా? హెచ్-1బీ వీసాలపై ఆంక్షలు విధిస్తారా? భారత IT ఇండస్ట్రీపై ఎఫెక్ట్ ఎంత? ట్రంప్ దెబ్బకు భారతీయుల్లో డెలివరీ. బర్త్ రైట్ లేకున్నా అమెరికా పౌరసత్వం పొందే మార్గాలేంటి? ట్రంప్ నిర్ణయాలతో మనకు లాభం ఎంత, నష్టం ఎంత? మొన్నటిదాకా అమెరికా అంటే బిందాస్ లైఫ్, డాలర్ డ్రీమ్స్తో బేఫికర్. కానీ రెండోసారి ట్రంప్ వచ్చాక సీన్ రివర్స్ అయింది. కలల స్వర్గధామంలో కష్టాలు మొదలయ్యాయి. బర్త్ రైట్ సిటిజన్షిప్ చట్టం రద్దు తెగ టెన్షన్ పెడుతోంది. ట్రంప్ ఎత్తుకు మనోళ్ళ పై ఎత్తు ఏంటి? సరైన పత్రాలు లేని వారి పరిస్థితి ఏంటి? పెట్టేబెడ సర్దుకుని ఇండియా రావాల్సిందేనా?
ట్రంప్ 2.0లో ఇండో అమెరికన్లకు ట్రబుల్సేనా? అక్రమ వలసదారులు తిరిగి రావాల్సిందేనా? హెచ్-1బీ వీసాలపై ఆంక్షలు విధిస్తారా? భారత IT ఇండస్ట్రీపై ఎఫెక్ట్ ఎంత? ట్రంప్ దెబ్బకు భారతీయుల్లో డెలివర్రీ. బర్త్ రైట్ లేకున్నా అమెరికా పౌరసత్వం పొందే మార్గాలేంటి? ట్రంప్ నిర్ణయాలతో మనకు లాభమెంత, నష్టమెంత? ట్రంప్ ఒకే ఒక్క సంతకం భారతీయుల తలరాతను మార్చేస్తోంది. డాలర్ డ్రీమ్స్ చెదిరేలా చేస్తోంది. ట్రంప్ రెండోసారి రాకతో ఇండియన్స్కు ట్రబుల్స్ మొదలయ్యాయి. అమెరికాలో ఇంతకు ముందులా బిందాస్గా ఉండటం కుదరదు. పర్మనెంట్ హెచ్-1బీ వీసాలు లేకుంటే చిక్కులు తప్పవు. ఇప్పటికే అక్కడ ప్రవాసీల్లో కలవరం మొదలైంది. మరోవైపు అక్రమంగా ఉంటున్న వాళ్ల పరిస్థితి ఇక చెప్పనవసరమే లేదు. వీరంతా పెట్టేబేడా సర్దుకుని ఇండియా రావాల్సిన సిచ్యుయేషన్. భారత ప్రభుత్వం కూడా ఇదే చెబుతోంది. సరైన పత్రాలు లేకుండా అమెరికాలో ఉంటున్న వారిని వెనక్కి తీసుకొస్తామని స్పష్టం చేసింది. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ట్రంప్ ఎన్నికల్లో వాగ్దానం చేసినట్లుగా వలసల కట్టడికి కీలక సంతకం చేశారు. అమెరికా పౌరసత్వం ఇక నుంచి ఈజీ కాదంటూ బర్త్ రైట్ సిటిజన్షిప్ చట్టాన్ని రద్దు చేస్తూ ఉత్తర్వులిచ్చారు. మిగిలిన దేశాలతో పోల్చితే ఈ నిర్ణయం ప్రభావం భారతీయులపైనే ఎక్కువ పడే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు అమెరికా గడ్డపై పుట్టిన ఎవరికైనా ఆ దేశ పౌరసత్వం వచ్చేది. ఇక నుంచి ఆ వెసులుబాటు లేకపోవడంతో గ్రీన్ కార్డ్, తాత్కాలిక వీసాలపై యుఎస్లో పనిచేస్తున్న వారిలో ఆందోళన మొదలైంది. అమెరికాలో శాశ్వతంగా స్థిరపడాలని కోరుకునే వారికి ఇది బిగ్ షాక్. అమెరికాలో ప్రవాస భారతీయుల సంఖ్య ఏటికేడు వేగంగా పెరుగుతోంది. చదువు, ఉద్యోగరీత్యా తాత్కాలిక వీసాపై యుఎస్ వెళుతూ క్రమంగా ఎక్కువ మంది అక్కడే శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకుంటున్నారు. అందుకే కొన్నేళ్లలో అమెరికాకు వలస వెళ్లే భారతీయుల సంఖ్య చైనాను మించిపోతుందని అంచనా. ఇలాంటి టైంలో బర్త్ రైట్ సిటిజన్షిప్ చట్టాన్ని రద్దు చేస్తూ ట్రంప్ తీసుకున్న నిర్ణయం అమెరికా కలకనే వారిలో గుబులు రేపుతోంది. పిల్లలకు యుఎస్ పౌరసత్వం కోసం బర్త్ టూరిజం పేరిట డెలివరీ ముందు అమెరికా వెళుతూ ఉంటారు. ఇక నుంచి తల్లిదండ్రులు అమెరికా పౌరులు కాకపోయినా, అమెరికాలో తండ్రి చట్టబద్ధంగా నివసిస్తున్నప్పటికీ శాశ్వత నివాసి కాకపోయినా, లేదా తండ్రి శాశ్వత నివాసి అయ్యి తల్లి తాత్కాలిక వీసాపై పనిచేస్తున్న వారి బిడ్డలకు అమెరికా పౌరసత్వం రాదు. ట్రంప్ ఎత్తుకు మనోళ్లు పై ఎత్తు వేశారు. జన్మతః పౌరసత్వం రద్దుకు డెడ్లైన్ ఫిబ్రవరి 20. ఈలోపే నెలలు నిండకపోయినా డెలివరీకి ప్లాన్ చేసుకుంటున్నారు. ఫిబ్రవరి 20లోపే గర్భిణులకు నెలలు నిండకముందే సిజేరియన్ విధానంలో పిల్లల్ని కనేందుకు భారతీయ దంపతులు తొందరపడుతున్నారు. డెలివరీతో ఆసుపత్రుల దగ్గర క్యూ కడుతున్నారు. ప్రసూతి ఆసుపత్రి నడుపుతున్న డాక్టర్లకు 2-3 రోజులుగా భారతీయ దంపతుల నుంచి ముందస్తు డెలివరీ అభ్యర్థనలు ఎక్కువయ్యాయి. ముఖ్యంగా 8వ నెల, 9వ నెల గర్భిణులు సి సెక్షన్ అంటే సిజేరియన్ శస్త్రచికిత్స కోసం హడావుడి చేస్తున్నారు. 7వ నెల గర్భిణి అయిన ఓ భారతీయ మహిళ ముందస్తు ప్రసవం కోసం సిజేరియన్ ఆపరేషన్ చేయాలంటూ భర్తతో కలిసి డాక్టర్ను సంప్రదించింది. నిజానికి ఆమె మార్చి నెలలో ప్రసవించాల్సి ఉంది. డెడ్లైన్ ఫిబ్రవరి 20 తర్వాత కాన్పు జరిగితే పుట్టే శిశువుకు అమెరికా పౌరసత్వం లభించదన్న భయం ఇప్పుడు వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఏమే కాదు, ఇలా ఎందరో ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారని తెలుస్తోంది. ఇక ఎలాంటి పత్రాలు లేకుండా అక్రమంగా అమెరికాలో నివాసం ఉంటున్న భారతీయుల పరిస్థితి వర్ణనాతీతం. కొన్నేళ్లుగా అక్కడ ఉంటున్న వారిపై ఫిబ్రవరి 20 డెడ్లైన్తో వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. అమెరికాలో గత ఏడాది చివరి నాటికి మొత్తం 54 లక్షల మంది ఎన్ఆర్ఐలు ఉంటున్నారు. అంటే ఆ దేశ జనాభాలో ఇది 1.47%. వారిలో 34% మంది ఆ దేశంలో జన్మించిన వారే. దీంతో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో ఇది ఇండియన్స్పై తీవ్ర ప్రభావం చూపుతుంది. గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న భారతీయులు ఇప్పుడు వారి పిల్లలకు సైతం అక్కడి పౌరసత్వం రాకపోతే ఆ కార్డు జారీ ప్రక్రియ ఇంకా ఆలస్యం కానుంది. దాదాపు 10 లక్షల మంది భారతీయులు గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వారందరిపైన అధిక ప్రభావం పడుతుంది. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు అమెరికా పౌరసత్వం కోసం డెలివరీ సమయానికి అమెరికా వెళుతూ ఉంటారు. ఈ పద్ధతికి ఇక ఎండ్ కార్డు పడినట్లే. మరోవైపు అక్రమ వలసల అణచివేతే లక్ష్యంగా ట్రంప్ అడుగులు వేస్తున్నారు. అక్రమ వలసదారుల బహిష్కరణకు సంబంధించిన కీలక బిల్లుకు తాజాగా కాంగ్రెస్ ఆమోదం తెలిపింది. అధ్యక్షుడిగా ట్రంప్ సంతకం చేసే తొలి బిల్లు ఇదే అయ్యే ఛాన్స్ ఉంది. దొంగతనాలు, తీవ్రమైన నేరాలకు పాల్పడిన వారిని అదుపులోకి తీసుకునేలా రూపొందించిన ఈ బిల్లుకు బుధవారం ఆమోదం లభించింది. దాదాపు 3 దశాబ్దాల తర్వాత కాంగ్రెస్ ఆమోదించిన అత్యంత ముఖ్యమైన ఇమ్మిగ్రేషన్ ఎన్ఫోర్స్మెంట్ బిల్లు ఇదే. ఈ బిల్లు అమలుకు ప్రస్తుతం ఉన్న నిధులు సరిపోవని ఫెడరల్ అధికారులు హెచ్చరించారు. దీంతో బిల్లు అమలుకు అడ్డంకులు ఎదురయ్యే అవకాశాలున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఇక సరైన పత్రాలు లేకుండా అమెరికాకు వచ్చిన భారతీయుల్ని తిరిగి స్వదేశానికి రప్పించేందుకు సిద్ధంగా ఉన్నామని భారత విదేశాంగ మంత్రి జైశంకర్ అన్నారు. న్యాయపరమైన వలసలకే తాము పూర్తి మద్దతిస్తామని క్లారిటీ ఇచ్చారు. సరైన పత్రాలు లేకుండా వలస వెళ్లే భారతీయులను చట్టబద్ధంగా తిరిగి స్వదేశానికి రప్పించేందుకు భారత్ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందన్నారు. భారతీయుల ప్రతిభా నైపుణ్యాలకు ప్రపంచ స్థాయిలో గరిష్ట అవకాశాలు దక్కాలని కోరుకుంటున్నామని, అందుకే చట్టబద్ధమైన న్యాయపరంగా వెళ్లే వలసలకు పూర్తి మద్దతిస్తామన్నారు. అదే సమయంలో అక్రమ రవాణా, అక్రమ వలసలకు తీవ్రంగా వ్యతిరేకమని తేల్చి చెప్పారు. అమెరికా పంపించాలనుకుంటున్న భారతీయుల వివరాలను ఢిల్లీ పరిశీలిస్తోందని జైశంకర్ తెలిపారు. ప్రస్తుతానికి ఎంతమంది అనే విషయాన్ని స్పష్టంగా చెప్పలేమన్నారు.
నిబంధనలకు విరుద్ధంగా తమ దేశంలోకి చొరబడ్డ విదేశీయుల్ని వెనక్కి పంపే ప్రయత్నాల్లో అమెరికా ఉన్నట్లు తెలుస్తోంది. అదే జరిగితే అమెరికాలో ఉన్న సుమారు 7,25,000 మంది భారతీయులు తిరిగి వెనక్కి రానున్నారు. జో బైడెన్ తన పాలనలో గతేడాది 2024 ఆర్థిక సంవత్సరంలో 1,500 మంది భారతీయుల్ని వెనక్కి పంపించారు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ రీఎంట్రీతో అమెరికాకు అక్రమంగా వలస వచ్చిన లక్షల మంది భారతీయులు ఆందోళన చెందుతున్నారు. అనధికారిక వలసదారులపై ఓ నివేదిక ప్రకారం 2021లో అమెరికాలో కనీసం 34,55,000 మంది భారతీయులు నివసిస్తూ ఉండగా వారిలో దాదాపు 21% మంది దగ్గర సరైన పత్రాలు లేవని తెలుస్తోంది. ఇప్పటిదాకా సరైన పత్రాలు లేకుండా దాదాపు 18,000 మంది అమెరికాలో ఉన్నట్లు కేంద్రం గుర్తించింది. ఈ సంఖ్య కంటే చాలా ఎక్కువ మందే యుఎస్లో ఉండొచ్చని కేంద్ర ప్రభుత్వం భావిస్తూనే 2022 నాటికి అమెరికాకు దాదాపు 2 లక్షల మంది భారతీయులు అక్రమంగా వలస వెళ్లారని గుర్తు చేసింది. ఇలాంటి అక్రమ వలసదారులందరినీ గుర్తించేందుకు ఓ సమగ్ర ప్రణాళికను రూపొందిస్తున్నామని, వారందరినీ తిరిగి భారతదేశానికి తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని వివరించింది.
ట్రంప్ సెకండ్ టర్మ్లో హెచ్-1B వీసా రూల్స్ మారబోతున్నాయా? ఈ వీసాల జారీ మరింత స్ట్రిక్ట్ కాబోతోందా? భారత IT పరిశ్రమపై ట్రంప్ ప్రభావం ఎలా ఉండబోతోంది? హెచ్-1B వీసాలపై ఆంక్షలు విధిస్తారా? దాంతో భారత IT నిపుణులకు ఇబ్బందులు ఏర్పడతాయా?
ట్రంప్ 2.0 హయాంలో వీసా విధానాలు మరింత కఠినతరంగా మారబోతున్నాయి. వీటితో IT కంపెనీల మీదే డైరెక్ట్ ఎఫెక్ట్ పడబోతోంది. స్థానికుల్ని నియమించుకోవాలన్న ప్రెజర్ పెరుగుతుంది. దీంతో IT కంపెనీలకు సరికొత్త సవాళ్లు ఎదురవుతాయి. స్కిల్ వర్కర్స్కు అమెరికాలోని కంపెనీల్లో పనిచేసేందుకు హెచ్-1B వీసాలను జారీ చేస్తారు. అమెరికా ప్రతి ఏటా దాదాపు 1,30,000 హెచ్-1B వీసాలను జారీ చేస్తుంది. గత ఏడాది ఇండియన్ కంపెనీలకే దాదాపు 24,776 వీసాలని కేటాయించింది. హెచ్-1B వీసాల కోటా పెంచుతానన్న హామీని ట్రంప్ అమలు చేస్తే ఇండియన్ టెక్ కంపెనీల ఉద్యోగులు మరింత మంది అమెరికా వెళ్లే అవకాశం ఉంది. ఇక స్టూడెంట్స్ అందరికీ F1 వీసాలు ఇస్తానని ఎన్నికల ప్రచారంలో పదే పదే చెప్పారు ట్రంప్. అంతేకాదు, మాస్టర్స్ పూర్తి చేసిన గ్రాడ్యుయేట్లకు గ్రీన్ కార్డులు ఇస్తానన్నారు. అయితే అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ హామీని ఎంతవరకు అమలు చేస్తారనేది ఉత్కంఠ రేపుతోంది. ఎందుకంటే వాషింగ్టన్ పోస్ట్ కథనం ప్రకారం దాదాపు 11 లక్షల మంది విదేశీ విద్యార్థులు అమెరికా యూనివర్సిటీల్లో చదువుతున్నారు. ఇందులో 3,30,000 మంది భారతీయ విద్యార్థులు. వీళ్లలో 56% మంది, దాదాపు 1,60,000 మంది తెలుగు రాష్ట్రాల విద్యార్థులే. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ స్లోగన్ను పదే పదే వినిపిస్తున్నారు ట్రంప్. దీనికి ప్రధాన అడ్డంకి అక్రమ వలసదారులనేది ఆయన వాదన. జో బైడెన్ పాలనలో లక్షలాది మంది అక్రమ వలసదారులు అమెరికాలోకి వచ్చారని, వారి కోసం బైడెన్ ప్రభుత్వం లక్షల డాలర్ల ప్రజాధనాన్ని ఖర్చు పెట్టిందని ట్రంప్ ఆరోపించారు. తాను అధ్యక్షుడైన వెంటనే అక్రమ వలసదారుల సామూహిక బహిష్కరణకు చర్యలు తీసుకుంటానని ప్రకటించారు. దీంతో ఇప్పుడు అమెరికాలో అక్రమ వలసదారులపై డిపోర్టేషన్ కత్తి వేలాడుతోంది. ఒక డేటా ప్రకారం అమెరికాలో అక్రమ వలసదారులు 1,17,00,000 మంది ఉన్నారు. ఇందులో భారతీయులు 7 లక్షలు, అందులో తెలుగువారు దాదాపు 1,00,000 మంది. ట్రంప్ డెసిషన్స్తో వీరికి ఇబ్బందులు తప్పేలా లేవు. అమెరికాలో పరిణామాలేవి భారత IT పరిశ్రమ అవకాశాలపై ప్రతికూల ప్రభావం చూపబోవని నాస్కామ్ అంటోంది. హెచ్-1B వీసాలనేవి నాన్ ఇమిగ్రెంట్ వీసాలే కావడం వల్ల వివాదాస్పద వలసల సమస్యకు వాటికి సంబంధమేమీ లేదని తెలిపింది. హెచ్-1B వీసాల్లో 70% వీసాలు భారతీయులకే లభిస్తుండడం అనేది మన నైపుణ్యాలకు నెలకొన్న డిమాండ్కు నిదర్శనమని నాస్కామ్ పేర్కొంది.
అమెరికాలో కొత్త ప్రభుత్వం వృద్ధి సాధనపై దృష్టి పెట్టడం అనేది ఇరు దేశాలు కలిసి పనిచేసేందుకు మరింతగా అవకాశాలను కల్పించగలదని అంటోంది నాస్కామ్. భారతీయ కంపెనీలు అమెరికాలో అక్కడి వారికి నైపుణ్యాల్లో శిక్షణ కల్పించేందుకు $1.1 బిలియన్ పైగా ఇన్వెస్ట్ చేశాయని తెలిపింది. 1990ల చివరిలో బాగా ఊపందుకున్న IT విప్లవంతో విదేశీ కంప్యూటర్ సైన్స్ నిపుణులకు అమెరికాలో డిమాండ్ పెరిగింది. దీంతో భారతీయులు పెద్ద సంఖ్యలో అమెరికాలో నివాసం ఉండడానికి H-1B వీసాలు, గ్రీన్ కార్డ్, చివరికి పౌరసత్వం ఉపయోగపడుతున్నాయి. విదేశీ నిపుణులకు జారీ చేసే H-1B వీసాల్లో నాలుగింట మూడొంతులు భారతీయ ప్రొఫెషనల్స్కే దక్కుతున్నాయి. అలాగే అమెరికాలోని వందల విశ్వవిద్యాలయాల్లో చదువుకునే అంతర్జాతీయ విద్యార్థుల్లో సైతం సింహభాగం భారతీయులే. వీసాల్లో ఎన్ని రూల్స్ మార్చినా అమెరికా అభివృద్ధిని కాదనలేదు. సో ఏం జరిగినా మన వాళ్లకు వీసాలు రావడం తథ్యమని చెబుతోంది నాస్కామ్. అమెరికాలో భారీ ఏఐ ప్రాజెక్ట్ స్టార్ గేట్కు ట్రంప్ 2.0 ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కృత్రిమ మేధను మరింత విస్తృతం చేయడానికి, 1,00,000 ఉద్యోగాలను సృష్టించడానికి ఇది ఉపయోగపడనుంది. అదీ కాక అమెరికా ప్రజల నైపుణ్యాలను మెరుగుపరచడానికి మన కంపెనీలు $1.1 బిలియన్ పెట్టుబడులు పెట్టాయి. దీంతో అదనంగా 2,55,000 మంది ఉద్యోగులకు నైపుణ్యం వచ్చింది. ఈ పెట్టుబడులు 130కి పైగా యూనివర్సిటీలు, 29 కాలేజీల్లో లక్షల మంది విద్యార్థులకు అనుకూలంగా మారింది. దాన్ని బట్టి వారందరూ అమెరికాలోనే ఉద్యోగాల్లో జాయిన్ అవ్వచ్చు. అత్యుత్తమమైన నైపుణ్యం ఉన్న వ్యక్తులే తమ దేశానికి రావాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆకాంక్షించారు. నాణ్యమైన మానవ వనరులు అమెరికాకు వచ్చేలా వలస విధానం ఉండాలన్నారు. ఒరాకిల్, సాఫ్ట్ బ్యాంక్ వంటి కంపెనీలకు అత్యుత్తమ ఇంజనీర్ల అవసరం ఉంది. అత్యుత్తమ సాంకేతిక నిపుణులు వస్తారన్న అభిప్రాయంతోనే ఎలాన్ మస్క్ H-1B వీసాలకు మద్దతిస్తున్నారు. H-1B వీసాల జారీని తాను ఆపడం లేదు అని ట్రంప్ క్లారిటీ ఇచ్చారు. నిజానికి H-1B వీసాలపై ఇటీవల రిపబ్లికన్లలోనే భిన్న వాదనలు వినిపించాయి. కొందరు H-1B వీసాల జారీని పూర్తిగా ఆపేయాలని డిమాండ్ చేశారు. అప్పుడే అమెరికాలో స్థానికులకు ఉద్యోగావకాశాలు వస్తాయన్నారు. ఇక అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలుపులో కీలక పాత్ర పోషించిన బిలియనేర్ ఎలాన్ మస్క్ మాత్రం H-1B వీసాల జారీని సమర్థించారు. అత్యుత్తమ నైపుణ్యం కలిగిన వ్యక్తులు అమెరికాకు రావాల్సిన అవసరం ఉందన్నారు. వాస్తవానికి అమెరికా IT సంస్థల్లో పనిచేసేది ఇండియన్సే. Technology, IT, AI, science, medicine రంగం ఏదైనా సమర్థవంతంగా పనిచేస్తున్నారు ప్రవాస భారతీయులు. ఇక గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థలకు హెడ్స్ మనవాళ్లే. ఇటువంటి పరిస్థితుల్లో H-1B వీసాలను కట్ చేస్తే నష్టపోయేది అమెరికన్ సంస్థలేనని నిపుణులు చెబుతున్నారు. భారతీయులు రాకుంటే 2026లో అమెరికాలో 12 లక్షల మంది నిపుణుల కొరత ఏర్పడనుందని అంటున్నారు. మరోవైపు ట్రంప్ నిర్ణయాలతో భారత్ IT రంగానికి మంచి జరుగుతుందని కొందరు ప్రవాసీ భారతీయులు అంటున్నారు. నైపుణ్యం గల వారికి అవకాశాలు పెరుగుతాయి. ట్రంప్, మోడీ ఇద్దరూ మేక్ ఇన్ పాలసీని అనుసరిస్తున్నందున రెండు దేశాలు ఆర్థికంగా, భద్రతాపరంగా బలపడతాయి. వీసాల జారీ మెరుగుపడి అర్హులైన విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయంటున్నారు. పారిశ్రామికంగా అమెరికా బలపడుతుంది. అదే సమయంలో భారత్ నుంచి పనిచేయడానికి వచ్చే వృత్తి నైపుణ్యం గల అర్హులైన వారికి అవకాశాలు పెరుగుతాయి. H-1B visa జారీలో సడలింపుతో మంచి జరుగుతుందని చెబుతున్నారు. H-1B visa వస్తే ఉద్యోగ భద్రత ఉంటుందని, మెరిట్ ఆధారితంగా మాత్రమే H-1B visa జారీ చేస్తే బాగుంటుందని మరికొందరు అంటున్నారు.
ట్రంప్ షాకింగ్ నిర్ణయాలు ఎన్ఆర్ఐలపై ఎలాంటి ప్రభావం చూపనున్నాయి?
ఇమిగ్రేషన్లో ఎటువంటి మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది? మరోవైపు ఫెడరల్ కోర్టులో ట్రంప్కు ఝలక్ తగిలింది. బర్త్ రైట్ సిటిజన్షిప్ రద్దు ఆదేశాన్ని నిలిపేసింది. ఇక రాజ్యాంగ సవరణ కూడా అంత ఈజీ కాదు.
రెండోసారి అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన ట్రంప్ షాకింగ్ డెసిషన్స్తో దడపుట్టిస్తున్నారు. వలస జీవులకు నిద్ర లేకుండా చేస్తున్నారు. గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన అమెరికా పౌరులు అయిపోలేరంటూ టీజర్ రిలీజ్ చేశారు. ఇప్పుడు మరో బిగ్ డెసిషన్కు రెడీ అవుతున్నారు. వలసదారుల పాలిట సింహస్వప్నం లాంటి లేక్ అండ్ రిలే చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేస్తామంటున్నారు. చిన్నపాటి నేరాలను సైతం తీవ్రంగా పరిగణించి అమెరికా నుంచి స్వదేశానికి పంపేస్తామని చెబుతున్నారు. అమెరికాలో నివసిస్తున్న అక్రమ వలసదారులకు, వలస వచ్చిన వారికి, తాత్కాలిక వీసాలపై ఉంటున్న వారికి అమెరికా గడ్డపై సంతానం జన్మిస్తే ఇకపై జన్మతః అమెరికా పౌరసత్వం లభించదు. తల్లిదండ్రులు అమెరికా పౌరులు కాకపోయినా ఇక్కడ పుట్టిన వారి బిడ్డలకు జన్మతః పౌరసత్వం లభించే వెసులుబాటు గత శతాబ్ద కాలంగా అమలవుతోంది. ఈ మేరకు 100 ఏళ్ల క్రితమే 14వ రాజ్యాంగ సవరణ చేశారు. 1868లో చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టాన్ని రద్దు చేయాలని ట్రంప్ ఆదేశించారు. జన్మతః పౌరసత్వం లభించే అవకాశం ఉండొద్దని తేల్చి చెప్పారు. దీనివల్ల లక్షలాది మందికి ఇబ్బందులు ఎదురుకాబోతున్నాయి. ప్రధానంగా అమెరికాలో ఉంటున్న విదేశీయులకు జన్మించే సంతానానికి ఇక్కడి పౌరసత్వం దక్కడం కష్టమే. ఈ విషయంలో ట్రంప్ నిర్ణయాన్ని కొందరు ఫెడరల్ కోర్టులో సవాల్ చేశారు. చట్టపరంగా ఇది చెల్లదని వాదిస్తున్నారు. ట్రంప్ జారీ చేసిన ఆర్డర్ ప్రకారం అమెరికా గడ్డపై పుట్టిన వారికి పౌరసత్వం రావాలంటే తల్లిదండ్రుల్లో కనీసం ఒక్కరైనా అమెరికా పౌరులే ఉండాలి, లేదా చట్టపరమైన గ్రీన్ కార్డ్ హోల్డర్ అయి ఉండాలి. ఒకవేళ వలసదారులు అమెరికా సైన్యంలో పనిచేస్తూ ఉంటే వారికి జన్మించే పిల్లలకు కూడా పౌరసత్వం లభిస్తుంది. ఇప్పటికే గ్రీన్ కార్డు రాక ఇబ్బంది పడుతున్న చాలామంది భారతీయ వలసదారులు వారి పిల్లలకు కూడా అక్కడి పౌరసత్వం రాకపోతే గ్రీన్ కార్డు జారీ ప్రక్రియ మరింత ఆలస్యమవుతుంది. అమెరికాలో జన్మించిన వారికి జన్మతః పౌరసత్వం లభించకపోతే వారికి 21 ఏళ్లు నిండిన తర్వాత తమ తల్లిదండ్రుల్ని అమెరికాకు తీసుకొస్తామని ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోలేరు. దీనివల్ల తల్లిదండ్రులు భారత్లో, పిల్లలు అమెరికాలో ఉండాల్సి వస్తుంది. చట్టపరమైన సమస్యలు ఎదుర్కావచ్చు. జన్మహక్కు పౌరసత్వంలో మార్పులపై ట్రంప్ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను భారతీయ అమెరికన్ చట్టసభ సభ్యులు వ్యతిరేకించారు. ఈ చర్య ప్రపంచవ్యాప్తంగా ఉన్న అక్రమ వలసదారులను మాత్రమే కాకుండా భారతదేశం నుంచి విద్యార్థులు, వృత్తి నిపుణులను దేశంలోకి రాకుండా నిలువరిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. జన్మహక్కు పౌరసత్వంపై ట్రంప్ తీసుకున్న చర్యను నిలువరించాలని 22 రాష్ట్రాలకు చెందిన అటార్నీ జనరల్స్ దావా వేశారు. శతాబ్దాల నాటి ఇమ్మిగ్రేషన్ పద్ధతి ప్రకారం అమెరికాలో జన్మించిన పిల్లలు వారి తల్లిదండ్రుల హోదాతో సంబంధం లేకుండా పౌరసత్వం పొందడం న్యాయమని అంటున్నారు. ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేసినప్పటికీ ఈ విధానాన్ని రద్దు చేసేందుకు న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. అమెరికా రాజ్యాంగంలోని నిబంధనల్ని మార్చడం చాలా సుదీర్ఘ ప్రక్రియ, అంతేకాకుండా సవాళ్లతో కూడుకున్నది. అమెరికా రాజ్యాంగాన్ని సవరించడానికి హౌస్, సెనెట్లో మూడింట రెండొంతుల మెజార్టీ ఓట్లు అవసరం. ఆ తర్వాత రాష్ట్ర శాసనసభల్లో నాలుగింట మూడొంతుల మంది దాన్ని ఆమోదించాలి. కొత్త సెనెట్లో డెమోక్రాట్లకు 47 స్థానాలు ఉండగా రిపబ్లికన్లకు 53 స్థానాలున్నాయి. మరోవైపు హౌస్లో డెమోక్రాట్లకు 215 స్థానాలు, రిపబ్లికన్లకు 220 స్థానాలు ఉన్నాయి. దీంతో ఈ రాజ్యాంగ సవరణ అంత ఈజీ కాదు.
బర్త్ రైట్ సిటిజన్షిప్ చట్టం రద్దయినప్పటికీ పలు మార్గాల్లో అమెరికా పౌరసత్వం దక్కించుకునే అవకాశం ఉంది. ఎవరైనా 18 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు కలిగి ఉండి కనీసం 5 సంవత్సరాలు శాశ్వత నివాసిగా ఉండడంతో పాటు అవసరమైన అన్ని అర్హతలు ఉంటే నేచురలైజేషన్ రూల్ ప్రకారం అమెరికా పౌరులు కావచ్చు. అమెరికా పౌరసత్వం ఉన్నవారిని పెళ్లి చేసుకుని 3 ఏళ్ల పాటు అక్కడే నివాసం ఉన్న శాశ్వత పౌరసత్వం లభిస్తుంది. గ్రీన్ కార్డుపై అమెరికాకు వెళ్లి సైన్స్, మ్యాథ్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ రంగాల్లో అద్భుత ప్రతిభ కనబరిచిన వారికి యుఎస్ రెడ్ కార్పెట్ వేసి మరీ పౌరసత్వం ఇస్తుంది. యుద్ధం, హింస లేదా భరించలేని పరిస్థితుల కారణంగా ఎవరైనా తన స్వదేశం సురక్షితం కాదని భావిస్తే వారు అమెరికాలో ఆశ్రయం పొందేందుకు అర్హత పొందవచ్చు. అక్కడ స్థిరపడిన తర్వాత శాశ్వత పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తానికి ట్రంప్ 2.0 పాలన అక్కడ ఉన్న విదేశీయులకు చుక్కలు చూపించబోతోంది. ముఖ్యంగా భారతీయులపై ఎఫెక్ట్ పడబోతోంది. ఇంతకు ముందులా అమెరికాలో స్వేచ్ఛగా ఉండే పరిస్థితి లేదని అర్థమవుతోంది.